అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగించేదానికి, ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసేదానికి సంసిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా గత పది సంవత్సరాల నుంచి చూస్తే అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రాలలోనూ ప్రాంతీయ పార్టీలు చూస్తే కేంద్ర కేంద్రంలో ఉన్న బీజేపీకి తొత్తులుగా వ్యవహరిస్తూ రాష్ట్రానికి తీరని అన్యాయం చేసినారు. కాబట్టి ప్రజలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపేదానికి సంసిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలలో సూపర్ సిక్స్ అని ప్రకటించింది పథకాలు. నెంబర్ వన్, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్న తొలి సంతకమే ప్రత్యేక హోదాపై సంతకం పెడతారు. రెండు, ఇందిరమ్మ అభయం కింద నెలకు ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు వారి ఖాతాలో పడుతుంది. నెంబర్ త్రీ, వంట గ్యాస్. ఇప్పుడు చూస్తే పన్నెండు వందల రూపాయలు వంట గ్యాస్ ఉంది సిలిండర్. మేము అధికారంలోకి రాగానే ఐదు వందల రూపాయలు అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి పేదవాళ్ళకు ఇస్తాము గ్యాస్. నెంబర్ ఫోర్, ఉద్యోగాలు. రాష్ట్రంలో ప్రతి ఏటా ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మహాలక్ష్మి పథకం కింద, ఇందిరమ్మ అభయం కింద ప్రతి పేద కుటుంబానికి సంవత్సరానికి లక్ష రూపాయలు. ఇదే సూపర్ సిక్స్లో ఉండే మంచి పథకం. ఇలాంటి పథకాలన్నీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇప్పుడు చూస్తే ఈ గత పది సంవత్సరాల నుంచి చూస్తే పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది, నిత్యావసరాల ధరలు పెరిగాయి, గ్యాస్ వండుగా ప్రతి ఒక్కటి ఆకాశాన్ని అంటినాయి. అంటే వీళ్ళ ఉద్దేశాలు ఏమంటే ప్రజలు ఆనందంగా ఉంటే ఈ పార్టీలు ఓర్చలేవు.
కాబట్టి త్వరలో జరగబోయే ఎన్నికలలో మేము ఈ మేనిఫెస్టోతో ప్రజల్లోకి పోయి వాళ్ళకి ఇప్పటికే అర్థమైపోయింది, కాంగ్రెస్ అంటే ప్రజలు, ప్రజలంటే కాంగ్రెస్ అని. కా ప్రజలు బాగుండాలంటే కాంగ్రెస్ అధికారంలోకి రావాలా. కాబట్టి వాళ్ళు తెలుసుకున్నారు. కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీలు చూస్తే ఈ ప్రాంతీయ పార్టీలు చూస్తే బీజేపీకి తొత్తుగా ఉన్నాయి. బి అంటే బీజేపీ అంటే అర్థం తెలుసు కదా, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. కాబట్టి వీళ్ళు ముగ్గురు కలిసిన కలిసి రాష్ట్రాలను అటు కేంద్రంలోను ఇటు రాష్ట్రంలోను ప్రజలను పీడించి పిప్పి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. అటు కేంద్రంలోను ఇటు రాష్ట్రంలోను ప్రజలకు పూర్తి స్థాయిలో మద్దతుగా నిలిచి ప్రజలకు ప్రతి పేద కుటుంబానికి న్యాయం జరిగేట్టుగా నిరుద్యోగ భృతి కూడా ఇచ్చేసి ఏటా ముప్పై లక్షల ఉద్యోగాలు ఇచ్చి నిరుద్యోగం లేకోకుండా చేస్తామని, యువత లేకుండా చేస్తామని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తున్నాను.